హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను దొండకాయ మసాలా కర్రీ చేస్తున్నాను. దొండకాయలు శుభ్రం చేసి పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, సన్నగా పొడవుగా ముక్కలు కట్ చేశాను. అవి ఇప్పుడు నేను కుక్కర్లోకి తీసుకుంటున్నాను. అవి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి, మసాలా కర్రీ కదా. ముక్కలన్నీ నేను కుక్కర్లో వేస్తున్నాను ఫ్రెండ్స్. కుక్కర్లో వేసి కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ నేను కుక్కర్లోకి వేసేసాను. దాంట్లో కొంచెం ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ పోసాను ఉడికించుకోవడానికి. నేను కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. కుక్కర్ మూత పెట్టండి, స్టవ్ ఆన్ చేసాను ఫ్రెండ్స్. దాంట్లో నేను ఇప్పుడు టూ విజిల్స్ రావాలి, వచ్చిన తర్వాత బంద్ చేసేద్దాం. చూడండి, విజిల్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. దొండకాయ మసాలా కర్రీ చేస్తున్నాను, చాలా బాగుంటుంది, టేస్ట్ అదిరిపోయింది. విజిల్స్ వచ్చినాయి. ఇప్పుడు నేను మసాలాకి ఏమేమి కావాలంటే ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేస్తున్నాను నేను. ఆయిల్ వేసాను, ఆయిల్ హీట్ అవుతుంది కదా ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో నేను శనగపప్పు, మినప్పప్పు వేస్తున్నాను. అవి కొంచెం వేగాలి ఫ్రెండ్స్. వేగుతున్నాయి కదా ఫ్రెండ్స్, నేను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకుంటున్నాను. ఫ్రై అవుతుంది కదా ఫ్రెండ్స్. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక స్పూన్ అండ్ హాఫ్ అంటే ఒక స్పూన్, మామూలు స్పూన్ అంతా జీలకర్ర వేసాను, అది కూడా ఫ్రై చేస్తున్నాను. లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అందులో నేను కొంచెం నువ్వులు వేసాను ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా కలుపుకుంటున్నాను. కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యింత అవుతుంది కదా ఫ్రెండ్స్. ఫ్రై అయ్యేదాకా ఒకసారి నేను మాడిపోకుండా గెరిటతో కలుపుకుంటూ ఉన్నాను. ఫ్రై అవుతుంది కదా ఫ్రెండ్స్, మీరు చూడండి కలర్ చేంజ్ అయిపోయింది. అందులో నేను కారానికి తగ్గ మిర్చి వేసుకున్నాను.
మిర్చి కూడా అంతా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు మొత్తం అంతా కలుపుకుంటా ఉన్నాను. వదిలేస్తే మాడిపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకే నేను గరిటెతో కలుపుతూ ఉన్నాను. ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను, మసాలా కదా ఫ్రెండ్స్. అవన్నీ వేయించి పెట్టుకున్నవన్నీ నేను ఒక ప్లేట్లో తీసేసుకున్నా. అలానే ఉల్లిపాయలు కూడా కట్ చేసి ఆయిల్ ప్యాన్లో వేసాను. అది కూడా కొంచెం లైట్గా ఫ్రై అయ్యేదాకా నేను కలుపుతూ ఉన్నాను. అంత ఆయిల్ ఆయిల్ వేయలేదు ఫ్రెండ్స్, ఇందాక వేయించుకుని పెట్టుకున్న కొద్దిగా ఆయిల్ ఉంది కదా, అందులోనే ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా పప్పు దినుసులు, అవన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి, ఒకసారి కలుపుకుంటున్నాను. తర్వాత నేను ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అది నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను. డైరెక్ట్ పౌడర్ వేసేస్తున్నా చూడండి. టూ స్పూన్స్ వేసుకుంటున్నాను పౌడరు. వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా మిక్సీ జార్లో వేసి తీసేసుకుంటున్నాను చూడండి. మొత్తం అంతా కూడా మిక్సీ జార్లోకి తీసుకున్నాను. నేను అది మిక్సీ చేసి పెట్టాను చూడండి ఫ్రెండ్స్. మిక్సీ చేసిన క్లిప్ పోయింది. ఇంకా కర్రీ వండుదామని నేను ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నా. దొండకాయ ముక్కలు ఉడికినాయి కదా, మూత తీసి అదిగోండి ఫ్రెండ్స్, నేను మిక్సీ చేసుకున్న పౌడర్ అది. ఇప్పుడు నేను అందులో ప్యాన్లో వేస్తున్నాను. ఆయిల్ వేసాను కదా, ఆయిల్లో ఆ పౌడర్ అంతా మిక్స్ చేసుకున్న పౌడర్ అంతా వేసేస్తున్నాను చూడండి. మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్నాను. అందులో నేను సాల్ట్ సాల్ట్ వేసాను కదా, మొత్తం కలిసేటట్టు అందులో కలుపుకుంటున్నాను. వేగుతుంది కదా ఫ్రెండ్స్, కొంచెం పోవాలి, పచ్చివాసన అనేది పోయేదాకా ఒకసారి ఫ్రై చేసుకున్నాం. అడుగంటుతుంది. దాంట్లో నేను కొంచెం ఇప్పుడు వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. దాంట్లో మసాలా కర్రీ కాబట్టి కొంచెం నీళ్ళగా ఉండాలి, వాటర్ వేసేసుకున్నాను. అంత దగ్గరికి అందులో కలిసేటట్టు వాటర్ మిక్స్ చేసుకుంటున్నాను. కొంచెం కారం చూస్తే కారం అనేది తక్కువ ఉంది, నేను కొంచెం కారం వేసుకున్నా. కొంచెం మసాలా పౌడర్ వేసుకున్నాను. అంతా ఒకసారి చూడండి, మసాలా కర్రీకి రెడీ అవుతుంది. నీళ్ళు పోసాను, ఉడి బాయిల్ అవుతూ ఉంది కదా, అందులో నేను ముందుగా ఉడికించి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని కొంచెం కొంచెం వాటర్ లేకుండా వేసుకుంటున్నాను.
మొత్తం దొండకాయ ముక్కలన్నీ కూడా వేసాను ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మొత్తం ఉడికింది, కర్రీ అనేది దగ్గరకు వస్తుంది. నేను లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోండి. ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదని చెక్ చేసుకోండి. ముక్క ఉడికిందా లేదా, ఆల్రెడీ ఉడికింది, ఉడికించినవే కాబట్టి మనకి ఇంకా కర్రీ అనేది త్వరగా అయిపోతుంది. Please, thank you.